హాయ్ హలో అండి. పిల్లలకి స్కూల్ నుంచి రాగానే పిల్లలకి వేడివేడిగా చేసి పెట్టాలంటే ఇలా ఎగ్ పఫ్ చేసి పెట్టడం చాలా బాగుంటుంది. నిజం చెప్తున్నాను, వాతావరణం అయితే పూర్తిగా చేంజ్ అయిపోయింది. ఒక పక్క చిన్నగా వర్షపు జల్లులు, లేకపోతే మోడంగా ఉండడం, క్లైమేట్ చాలా కూల్గా ఉంది. అలాంటప్పుడు పిల్లలకి రాగానే ఇలాంటి మంచి చేసి పెడితే బాగుంటుంది. నాకు ఇలా చేస్తూ ఉన్నప్పుడు నాకు ఒకటి మా నాన్న చెప్పినా కానీ చాలా పెద్దవాళ్ళు చెప్పినప్పుడు విన్నాను. ఈ మాట ఎందుకు గుర్తొచ్చిందో నాకు కూడా అర్థం కావడం లేదు. జీవితంలో ఎదిగే వరకు అనేది చెవులు మూసుకొని ఉండాలంట, ఎదిగిన తర్వాత నోరు మూసుకోవాలి అనేసి అన్నారు. ఎందుకు అంటే పక్క వాళ్ళు ఏం మాట్లాడినా మనకు వినకుండా ఉంటే మనం ముందుకనేది వెళ్తామంట. మనం చేసే పని వాళ్ళు ఇట్లా అంటున్నారు, వీళ్ళు ఇట్లా అంటున్నారు నువ్వు అనేసి మాటలు మనం పట్టించుకుంటే మనం ఎదగలేము. అదే తర్వాత మనం ఒక స్థాయికి వచ్చిన తర్వాత, అంటే ఎదిగిన తర్వాత మనం నోరు అనేది అదుపులో పెట్టుకొని మాట్లాడాలి. అప్పుడు మన గౌరవ స్థానం పెరుగుతుంది. అవును, మనకు ఎదిగిన తర్వాత మనం నోరు దురుసుగా మాట్లాడినామంటే వీడికి ఎంత బలుపు అనేసి అంటారు కదా. అది ఎందుకో అండి సడన్గా గుర్తొచ్చింది, నేను మీతో షేర్ చేసుకోవాలని ఇలా షేర్ చేసుకున్నాను. సరే అండి, ఇలా అయితే ప్రిపరేషన్ అయితే ఎగ్ పఫ్ అయితే ప్రిపేర్ చేశాను. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు ఏ విధంగా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోలు.